రాయలసీమ పరిధిలో అత్యంత కీలకమైనటువంటి తుంగభద్ర high level canal project committee చైర్మన్గా శనివారం పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సోదరుడు మారెడ్డి జోగిరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలలోని అనంతపురం, కడప, కర్నూలు పరిధిలో ఉన్నటువంటి టీబీహెచ్ఎల్సి కమిటీకి సంబంధించి 12 మంది డీసీలు ఎన్నికయ్యారు. ఈ 12 మంది టీబీహెచ్ఎల్సి చైర్మన్ను ఎన్నుకుంటారు. ఇందులో అనంతపురం జిల్లా పరిధిలో 5 మంది, కడప జిల్లా పరిధిలో 6 మంది, కర్నూలు జిల్లా పరిధిలో ఒక్కరు ఉన్నారు. అయితే ప్రతి ఏడు ప్రతిసారి కూడా కడప జిల్లా వాసులే టీబీహెచ్ఎల్సి చైర్మన్గా ఎన్నికవుతూ వచ్చారు. అయితే ఈ మారు ఈ ఆనవాయితీకి గండి కొట్టాలనే ఉద్దేశంతో అనంతపురం జిల్లాకు చెందిన పలువురు ప్రయత్నాలు సాగించారు. ముఖ్యంగా ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు ప్రధాన అనుచరుడు కేశవరెడ్డి ఈ మారు టీబీహెచ్ఎల్సి చైర్మన్గా ఉండేందుకు గట్టి ప్రయత్నాలు చేశారు. మరోవైపు పులివెందులకు చెందిన కడప జిల్లా పులివెందులకు చెందిన టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సోదరుడు మారెడ్డి జోగిరెడ్డి కూడా బరిలో నిలిచారు. ఈ నేపథ్యంలో పోటీ తథ్యమని అందరూ భావించారు. గత 2 రోజుల నుంచి అనంతపురం కేంద్రంగా అనంతపురంలోని తుంగభద్ర ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం వేదికగా ఈ ఎన్నికకు సంబంధించి కీలక చర్చలు, ఎత్తులు పై ఎత్తులు, వ్యూహాలు కొనసాగాయి. ఒకానొక దశలో పోటీ పెట్టి ఎన్నికల్లో గెలవాలని ఇరు వర్గాలు నిశ్చయించాయి. అయితే ఈ విషయాన్ని అధిష్టాన దృష్టికి తీసుకువెళ్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ బాబు తదితరులు సామరస్యంగా, ఏకగ్రీవంగా ఈ కార్యక్రమాన్ని ఎన్నుకోవాలని ఆదేశించినట్లు సమాచారం. దీంతో అటు కాలువ శ్రీనివాసులు ప్రధాన అనుచరుడు, ఇటు బీటెక్ రవి సోదరుడు మారెడ్డి రవీంద్రారెడ్డి ఇరువురికి కూడా చెరో 2.5 సంవత్సరాల పాటు ఈ పదవిని షేరింగ్ చేసుకునే విధంగా చర్చలు జరిపి విజయవంతం చేశారు. ఈ నేపథ్యంలో తొలి దఫాగా బీటెక్ రవి సోదరుడు మారెడ్డి జోగిరెడ్డి చైర్మన్గా కొనసాగాలని, అనంతరం కాలువ శ్రీనివాసులు అనుచరుడు కేశవరెడ్డి ఉంటారని నిర్ణయం తీసుకున్నారు. ఈ కీలక వ్యవహారంలో బీటెక్ రవి తనదైన శైలిలో చక్రం తిప్పి సోదరునికి పదవి కట్టబెట్టడంలో కీలక పాత్ర వహించారు.